Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. శాసనసభ సహా లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అత్యధిక స్థాయిలో పోలింగ్లో పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. పోలింగ్ ముగింపు సమయానికి క్యూలైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసే అవకాశం ఉంటుందని రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఎన్నికల సంఘం సూచిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఇరవై మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం పైగా పోలింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. సీబీఎస్ఈ పన్నెండో తరగతి ఫలితాలను Central Board of Secondary Education ఈరోజు ప్రకటించింది. వార్తల వివరాలు. శాసనసభ సహా లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ పోలింగ్లో పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ముఖ్యంగా మొదటిసారి ఓటు వేసేవారు తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ ఎన్నికలకు ప్రజాస్వామ్య స్ఫూర్తిని మరింత పెంచుతాయని ఆశిస్తున్నామని అన్నారు. అలాగే నాలుగో దశలో భాగంగా దేశవ్యాప్తంగా పోలింగ్ కొనసాగుతున్న అన్ని ప్రాంతాల్లోనూ ఓటర్లు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాన్ని నిర్వర్తించి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. తెలుగు భాష, సంస్కృతి గౌరవాన్ని రక్షించే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కోరారు. పోలింగ్ ముగింపు సమయానికి పోలింగ్ కేంద్రం లోపల క్యూలైన్లో ఉన్న వారందరికీ కూడా ఓటు వేసే అవకాశం ఉంటుందని రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. మరోవైపు చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బోరకమండలో తెలుగుదేశం పార్టీకి చెందిన ముగ్గురు ఏజెంట్లను నిర్బంధించినట్లు వచ్చిన ఆరోపణలపై జిల్లా ఎన్నికల అధికారులు, పోలీసులు వెంటనే స్పందించి చర్యలు తీసుకున్నామని తెలిపారు. నిర్బంధించిన ఏజెంట్లను పోలీసులు పీలేరులో గుర్తించి వారిని వెంటనే విధులకు హాజరుపరిచామని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రశాంత వాతావరణంలో కొనసాగుతోంది. ఓటర్లు వారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉదయాన్నే పోలింగ్ కేంద్రాల వద్ద క్యూలైన్లలో పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా పోలింగ్ ప్రశాంత వాతావరణంలో కొనసాగుతోందని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్రెడ్డి తెలిపారు. మూడు వందల డెబ్బై రెండు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ సహాయంతో పర్యవేక్షిస్తున్నామని అన్నారు. ఏలూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్న ఒక వెయ్యి ఏడు వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైందని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తెలిపారు. జిల్లాలో నాలుగు వందల పదిహేను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశామని చెప్పారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. జిల్లాలో ఒక వెయ్యి ముప్పై రెండు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించగా ఇందుకోసం ప్రత్యేక కేంద్ర బలగాలు, పోలీసు బందోబస్తును ఏర్పాటు చేస్తూ ప్రత్యేక నిఘా కెమెరాలను ఏర్పాటు చేశారు. వైఎస్సార్ జిల్లా ఎర్రగుంట్ల పట్టణంలోని జడ్పీ ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రంలో పోలింగ్ ప్రక్రియను పరిశీలించిన జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశిల్ పోలీసు అధికారులు సిబ్బందికి పలు సూచనలు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాట్లు, క్యూలైన్ పరిశీలించి సజావుగా పారదర్శకంగా జరిగేలా విధులు నిర్వర్తించాలని అధికారులను ఆదేశించారు. ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. Vijayawada లో రాజ్భవన్ సమీపంలోని రైల్వే కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ దంపతులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. వైఎస్సార్ కడప జిల్లా భాకరాపురం పోలింగ్ కేంద్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు ఓటు హక్కును వినియోగించుకోగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, ఆ పార్టీ నాయకులు నారా లోకేష్లు ఉండవల్లిలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మంగళగిరిలో ఓటు వేశారు. రాజమహేంద్రవరం విఎల్పురంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఓటు వేశారు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల వైఎస్సార్ జిల్లా వేంపల్లిలోని ఇడుపులపాయలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా Vijayawada లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్రంలో శాసనసభతో పాటు లోక్సభ ఎన్నికలకు పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఎన్నికల సంఘం సూచిస్తోంది. ఓటరుగా అర్హత పొంది ఓటరు గుర్తింపు కార్డు లేనివారు అందుకు ప్రత్యామ్నాయంగా ఆధార్ కార్డు, పాన్ కార్డు వంటి పన్నెండు రకాల గుర్తింపు కార్డులలో ఏదో ఒకటి చూపించి ఓటు వేయొచ్చునని తెలిపింది. ఓటరు పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి అధికారుల వద్ద ఓటు వివరాలు సరిచూసుకున్న తర్వాత బ్యాలెట్ యూనిట్ వద్దకు వెళ్లాలి. బ్యాలెట్ పత్రంపై ఓటు వేయాలని నిర్ణయించుకున్న అభ్యర్థి పేరు వద్ద ఉన్న మీటర్ను నొక్కాలి. ఈ మీటర్ను నొక్కిన వెంటనే పక్కనే ఉన్న బాణం గుర్తులో ఎరుపు రంగు లైట్ వెలిగి బీప్ శబ్దం వచ్చి వీవీప్యాడ్లో ఓటు వేసిన అభ్యర్థి పేరు, పార్టీ గుర్తు వివరాలతో ఉన్న చీటీ ఏడు క్షణాల పాటు మాత్రమే కనిపించి వీవీప్యాట్ యంత్రంలో పడిపోతుంది. ఆ సమయంలో ఆ చీటీని ఓటరు పరిశీలించి తాము వేసిన ఓటు సక్రమంగా పోలైంది లేనిది నిర్ధారించుకోవచ్చునని తెలిపింది. ప్రస్తుతం రాష్ట్రంలో లోక్సభ, శాసనసభలకు ఏకకాలంలో ఎన్నికలు జరుగుతున్నందున రెండు బ్యాలెట్ యూనిట్లలో అభ్యర్థులకు వేర్వేరుగా ఇదే విధానంలో ఓటు వేయవలసి ఉంటుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు ఓటింగ్ జరుగుతోంది. ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద తరలివచ్చారు. ఉదయం పదకొండు గంటల వరకు ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం పైగా పోలింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. అత్యధికంగా బాపట్ల పార్లమెంటు పరిధిలో ఇరవై ఏడు పాయింట్ సున్నా మూడు శాతం, అత్యల్పంగా అరకు పార్లమెంటు పరిధిలో పదహారు శాతం ఓటింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం అధికారులు వెల్లడించారు. మరోవైపు తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై నాలుగు పాయింట్ మూడు ఒక్క శాతం పోలింగ్ నమోదైందని ఎన్నికల సంఘం తెలిపింది. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ.
ఈ రోజు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో తేలిపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రలో ఈ రోజు తేలిపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
సీబీఎస్ఈ పన్నెండో తరగతి ఫలితాలను Central Board of Secondary Education ఈరోజు ప్రకటించింది. బోర్డు ఫలితాల్లో ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని సీబీఎస్ఈ ఒక ప్రకటనలో తెలిపింది. గతేడాది కంటే ఉత్తీర్ణత శాతం సున్నా పాయింట్ ఆరు ఐదు శాతం పెరిగిందని పేర్కొంది. ఇరవై నాలుగు వేల మంది అభ్యర్థులు తొంభై ఐదు శాతానికి పైగా మార్కులు సాధించగా ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది విద్యార్థులు తొంభై శాతానికి పైగా మార్కులు సాధించారని పేర్కొంది. సుప్రసిద్ధ భారతీయ రచయిత, పద్మవిభూషణ్, పద్మభూషణ్ పురస్కారాల గ్రహీత ఆర్కే నారాయణ పేరుతో సుపరిచితులైన రాశిపురం కృష్ణస్వామి అయ్యర్ నారాయణస్వామి వర్ధంతి ఈరోజు. మాల్గుడి అనే ఒక కాల్పనిక పట్టణంలోని ప్రజలు, వారి ఆచార వ్యవహారాల గురించి ఆయన రాసిన ధారావాహిక నవలలు, కథలు ప్రజలను అమితంగా ఆకర్షించాయి. రచనా వ్యాసంగంలో ఆయన ప్రదర్శించిన ప్రతిభకు అనేక గౌరవ పురస్కారాలు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రాయల్ సొసైటీ ఆఫ్ లిటరేచర్ సంస్థ ఆర్కే నారాయణకు ఏసీ బెన్సన్ పతకంతో సత్కరించింది. పంతొమ్మిది వందల ఆరు అక్టోబర్ పదో తేదీన జన్మించిన ఆయన రెండు వేల ఒకటి మే పదమూడో తేదీన కన్నుమూశారు. ఎన్నికల సందర్భంగా సామాజిక మాధ్యమాల్లో అసత్య సమాచారం ప్రచారం చేసేవారిని గుర్తించడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని గుంటూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. గుంటూరులో ఆయన మాట్లాడుతూ సామాజిక మాధ్యమాల్లో ప్రసారమయ్యే అసత్య సమాచారం పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరారు. జిల్లాలో ఎన్నికలకు ఒక వెయ్యి తొమ్మిది వందల పదిహేను పోలింగ్ కేంద్రాలకు నాలుగు వేల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశామని వివరించారు. కృష్ణా జిల్లాలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డీకే బాలాజీ పిలుపునిచ్చారు. ఎస్పీ నయీం అస్మీతో కలిసి నిన్న కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాతికేయుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పోలింగ్ సజావుగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు తీసుకున్న చర్యలు వివరించారు. సాయంకాలం ఆరు గంటల వరకు ఓటు హక్కు వినియోగించుకోవచ్చునని, ఆరు గంటలకు క్యూలైన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేయవచ్చునని అన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. శాసనసభ సహా లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అత్యధిక స్థాయిలో పోలింగ్లో పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. పోలింగ్ ముగింపు సమయానికి క్యూలైన్లో ఉన్న వారందరికీ ఓటు వేసే అవకాశముందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఎన్నికల సంఘం సూచిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఇరవై మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం పైగా పోలింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. సీబీఎస్ఈ పన్నెండో తరగతి ఫలితాలను Central Board of Secondary Education ఈరోజు ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.